సందర్భం ఏమని మనకు సెలవిస్తూ ఉన్నాడు అనంటే, దేవునికి మనము భయపడే బిడ్డలముగా ఉండాలి. దేవునికి భయపడటం ఇది చాలా శ్రేష్టమైన సంగతి. ఎందుకంటే దేవుడు ఆయన మనుషులను ప్రేమించాడు కాబట్టి దేవునికి భయపడాలి. దేవుని సృష్టి అయి ఉన్నాం మనం కాబట్టి దేవుడు సమస్తాన్ని మనకి దయచేస్తూ ఉన్నాడు. మనము పని చేసినా చేయకపోయినా, లేదా ఆయన గురించి ఆలోచన చేసినా చేయకపోయినా, దేవుడు తన యొక్క మంచితనాన్ని బట్టి దేవుడు సమస్తాన్ని మనకి మరి అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈనాడు మనం బ్రతికి ఉన్నాము అని అంటే దానికి కారణం దేవుని యొక్క దయ. కాబట్టి ఆయన సృష్టి అయినటువంటి మనము ఆయనకు భయపడాలి. ఎందుకంటే ఈనాడు మనం చూసినట్లయితే సృష్టి యావత్తు దేవుని ఎదుట సాగిలపడుతూ ఉంది. అంతేకాకుండా సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవి కూడా దేవుని ఎదుట సాగిలపడుతూ ఉన్నాయి. అవి దేవుని యొక్క మాటను వింటూ ఉన్నాయి. ఈ కారణం చేత మనం కూడా ఏం చేయాలంటే దేవునికి భయపడేటువంటి వ్యక్తులముగా ఉండాలి. కాబట్టి దేవుడు కోరుకునే విషయం అది, దేవునికి భయపడాలి. దేవుడికి భయపడటం అనేది చాలా శ్రేష్టమైన సంగతి. నోవాహు దినాలు కూడా ఎలాగున్నాయనంటే ఇప్పుడు దినాల్లాగే ఉన్నాయి. ఏమి తిందుమా, ఏమి ధరించుకుందుమా, ఏమి త్రాగుదుమా అన్న విధంగా మనుషులు బ్రతుకుతూ ఉన్నారు. అంతేకాకుండా ఆ దినాలలో ఎలాగుంది అనంటే మరి విచ్చలవిడి తనంతో కూడిన వ్యభిచారము, దొంగతనాలు, జోదములు, ఇంకా కాని పరిస్థితులు ఎన్నో ఆ యొక్క నోవాహు దినాలలో మనము చూడవచ్చు. ఆరు అధ్యాయము, ఏడో అధ్యాయము, ఎనిమిదో అధ్యాయము ఆది కాండం మనము చూసినట్లయితే విషయాలు మొత్తం కూడా మనకి స్పష్టమవుతాయి. కాబట్టి లోకము ఎలాగ ఉండినా సరే, లోకంలో ఉన్న జనం ఏ విధంగా ఉండినా సరే, నోవాహు నోవాహు కుటుంబము ఏ విధంగా ఉంది అని అంటే దేవునికి భయపడిన కుటుంబము. కాబట్టి ఒకానొక సందర్భంలో దేవుడు ఏమని చెప్తాడు అని అంటే, నోవాహుతోటి నువ్వు ఒక ఓడను తయారు చేసుకో, నేను ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి జీవకోటిని, మనుషులను అందరినీ కూడా చంపాలని ఉద్దేశిస్తూ వచ్చాను. ఎందుకంటే వారి యొక్క హృదయాలు నాకు దూరంగా ఉన్నాయి, వారు నన్ను వెతకటం లేదు, నా కొరకు జీవించటం లేదు, సృష్టికర్తను మర్చిపోయినారు. కాబట్టి ఈ యొక్క జనం నా మాటకు విలువ ఇవ్వటం లేదు, కాబట్టి వీరిని నశింప చేయాలని అనుకుంటున్నాను అని చెప్పి ఈ యొక్క నోవాహుతో మాట్లాడుతూ వచ్చినప్పుడు నోవాహు దేవునికి భయపడ్డాడు. భయపడి నోవాహు దేవుడు ఏదైతే చెప్తూ ఉన్నాడో ఆ పనులు తూచా తప్పకుండా చేసి ఆ యొక్క ఓడను తయారు చేస్తూ వచ్చాడు. నలభై దినాలు రాత్రింపవళ్ళు మరి ప్రచండమైనటువంటి వర్షం వచ్చేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ప్రచండమైన వర్షంలో కేవలం నోవాహు నోవాహు కుటుంబం మాత్రమే మిగులుతూ వచ్చింది. మిగిలిన వాళ్ళందరూ కూడా చనిపోతూ వచ్చారు. కొన్ని ప్రాణులు ఆయా జాతుల్లో నుంచి కొన్ని మరి జతలు జతలుగా మరి నోవాహు ఓడలోనికి రావడం అనేది జరుగుతూ వచ్చింది. జంతువులు దేవుడు వారిని వాటిని మాత్రమే, ఈ యొక్క నోవాహు కుటుంబం మాత్రమే బ్రతికేదానికి అవకాశము అనుగ్రహించారు. దేవుని యొక్క దయ, దేవుని కొరకు మన యొక్క జీవితం భయభక్తులు కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు మనలను రక్షించిన తర్వాత దేవునికి మనం భయపడుతూ జీవించవలసినటువంటి పరిస్థితి ఉన్నది. నోవాహు జీవితం ద్వారా మనము నేర్చుకునేటువంటి పాఠం అది. లోకం ఎలాగైనా ఉండని, మనం దేవుని కొరకు బ్రతికే వ్యక్తులముగా ఉండాలి. ఇదే దేవుడు మనల నుంచి కోరుకునేటువంటి విషయం. తర్వాత మనం చూసినట్లయితే ఆదికాండం పన్నెండో అధ్యాయంలో ఇక్కడ అబ్రహాము గురించి మనకు రాయబడుతూ వచ్చింది. ఒకటి నుంచి తొమ్మిది వచనాల్లో మనం చూసినట్లయితే బొమ్మలు వ్యాపారం చేసుకునేటువంటి యొక్క అబ్రహాము దేవుని యొక్క మాటని ఎప్పుడైతే వింటూ వచ్చాడో తన తండ్రిని, తన కుటుంబీకులని అందరిని కూడా విడిచిపెట్టి దేవునికి భయపడి దేవుడు ఏదైతే చూపిస్తూ ఉన్నాడో ఆ చూపించేటువంటి ప్రదేశానికి తను నడుస్తూ వచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితంలో దేవునికి భయపడేటువంటి లక్షణాన్ని మనం కలిగి ఉండాలి. తర్వాత మనం చూసినట్లయితే ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయంలో ఇక్కడ యోసేపు అనేటువంటి ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. అన్నల చేత తృణీకరింపబడుతూ వచ్చాడు, తండ్రి నుండి దూరమైపోతూ వచ్చాడు. ఎవరు లేరు, తనకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరూ కూడా లేరు. కానీ దేశము పరదే పరదేశిగా వెళ్తూ వచ్చాడు, చెరసాలలో ఉంచబడ్డాడు, పోతీఫర్ ఇంటిలోనికి వచ్చాడు. ఇలాంటి పరిస్థితులు ఎన్నో తన యొక్క జీవితంలో చూస్తూ వచ్చాడు. కానీ పాపం చేయటానికి ఎన్ని అవకాశాలు వచ్చినా సరే యోసేపు తన జీవితంలో దేవునికి భయపడి ఇలాంటి దుష్కార్యము నేను చేయను అని చెప్పి మాట్లాడుతూ వచ్చినటువంటి వాడు యోసేపు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు మనకు మాదిరి. దేవునికి భయపడేటువంటి వాడు యోసేపు. యోసేపు దేవునికి భయపడేవాడు కాబట్టే యోసేపు యోసేపుని దేవుడు హెచ్చిస్తూ వచ్చాడు. కాబట్టి మనము దేవునికి భయపడేటువంటి వారుగా ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. తర్వాత మనం చూసినట్లయితే యెహోషువ కూడా అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయేలు జనాంగము ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఆ యొక్క జీవిస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు ఈ యొక్క యెహోషువ ఏమన్నాడంటే, మీరు ఎవరినైనా సేవించుకోండి, మీరు ఎవరినైనా పూజించుకోండి, నేను నా ఇంటి వారు మాత్రం యెహోవానే సేవిస్తాము, నేను నా ఇంటి వారును ఆ ప్రభువునే మేము సేవిస్తామని చెప్పి మాట్లాడుతూ వచ్చినటువంటి గొప్ప వ్యక్తిగా మనము చూడవచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము గ్రహించవలసినటువంటి సత్యం ఏమిటి అని అంటే, యెహోషువ దేవునికి భయపడేటువంటి వ్యక్తి. మీరెవరినైనా పూజించండి, భయం లేని వాళ్ళు ఆ విధంగా ఉంటారు. వాళ్ళు వేరే అన్య మరి విగ్రహాలను, అన్య దేవతలను పూజించి నిజమైనటువంటి దేవునికి ఆయాసం పుట్టించేటువంటి జీవితాన్ని మనుషులు కలిగి ఉండే ఉండేటువంటి వారిగా ఉంటారు. కానీ యెహోషువ అయితే తన కుటుంబాన్ని దేవుని కొరకై మరి బ్రతికేటువంటి కుటుంబంగా తీర్చిదిద్దుతూ వచ్చాడు. కాబట్టి మన కుటుంబాలను కూడా మనము మరి దేవుని కొరకు బ్రతికే కుటుంబాలుగా మనము చెయ్యాలి, మనము చెయ్యాలి. ఇదే దేవుని యొక్క ఉద్దేశం. ప్రేమైన దేవుని బిడ్డలారా, యెహోషువ కుటుంబం లాగే మన కుటుంబాలు కూడా ఉండాలి అని, దేవునికి భయపడేటువంటి కుటుంబాలుగా ఉండాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. తర్వాత మనం చూసినట్లయితే యోబు అనేటువంటి ఒక మరి ఆ వ్యక్తిని ఇక్కడ మనం చూడవచ్చు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయంలో మనం చూసినట్లయితే యోబు ఎలాంటి వాడు అని అంటే ఇక్కడ రాయబడినటువంటి సందర్భాలు మనం చూసినట్లయితే యోబు మరి నీతిమంతుడు, యథార్థవంతుడు, చెడుతనాన్ని విసర్జించినటువంటి వ్యక్తిగా మనం చూడవచ్చు. కాబట్టి ఇలాంటి ఈ యొక్క వ్యక్తిని మనం చూసినట్లయితే అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినటువంటి వాడు అని రాయబడుతూ వచ్చింది. రెండో వచనం యోబు గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనంలో మనము ఆ పదాలు చూడవచ్చు. కాబట్టి ఇలాంటి వ్యక్తికి శ్రమ వచ్చింది. దేవుని యందు భయభక్తులు భయభక్తులు కలిగినటువంటి యొక్క వ్యక్తికి శ్రమ వచ్చినప్పుడు కూడా దేవుని యొక్క భయాన్ని విడవనటువంటి వ్యక్తిగా మనం చూడవచ్చు.
భార్య తనను అసహించుకుంటూ వచ్చింది. దేవుని దూషించి నిన్ను నీవు నువ్వు చనిపోని చెప్పి మాట్లాడుతూ వచ్చిన సందర్భాలు మరి అక్కడ వచ్చినాయి. ఆ సందర్భంలో కూడా యోబు ఎలా ఎలాంటి పదము కూడా తోడకుండా దేవునికి భయపడినటువంటి విధానం మనకి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించేదిగా మనకు ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరందరూ దేవునికి భయపడిన వ్యక్తులుగా మనం చూస్తాం. కాబట్టి వారి యొక్క జీవితాల ముగింపు చాలా ఘనంగా ఉంది. వారి యొక్క జీవితాలు ముగించేటప్పుడు దేవునికి మహిమార్థంగా ఉన్నట్లుగా మనం చూడవచ్చు. అందుకని బైబిల్లో ఏమని ఉందంటే, ఒకడు సర్వ లోకాన్ని సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం అని చెప్పి రాయబడుతూ వచ్చింది. ఏం ప్రయోజనం? ప్రేమైన దేవుని బిడ్డలారా, మనిషి డబ్బులు తినలేడండి, అన్నమే తినగలుగుతాడు. మనిషి వజ్రాలు, వైడూర్యాలు లేదా బంగారాన్ని తినలేడండి. తినగలిగింది భోజనమే. కేజీ బంగారం ఉండొచ్చు, లేదా రెండు కేజీలు బంగారం బంగారం ఉండొచ్చు, అది నువ్వు తినలేవు. అవి కేవలం మన అవసరాలు తీర్చుకునేవి వాటిగా ఉండాలి తప్పే తప్పించి వాటి నుంచి నీవు గర్వించి దేవునికి దూరమయ్యి నువ్వు నష్టాన్ని కొని తెచ్చుకునేటువంటి వ్యక్తిగా ఉండకూడదు. కాబట్టి వీరందరూ ధనవంతులు అయినప్పటికీ దేవునికి భయపడి చక్కగా వారి యొక్క జీవితాలను మరి జీవితాలను దేవునిలో నడుస్తూ వచ్చినటువంటి బిడ్డలుగా మనం చూడవచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా దానియేలు గ్రంథంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఆరో అధ్యాయంలో దానియేలు ఎలాంటి విధానాన్ని కనపరిచినాడు అని అంటే, తద్వారా ఏమొచ్చిందండి? మరి ఆ యొక్క సింహము బోనులో వేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ వచ్చింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, అప్పుడు ఏం చేశాడండి? సింహం బోన్లో దేవుడు సింహాల నోళ్లను మూయిస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. దేవునికి భయపడేటువంటి వ్యక్తి అతడు రాజు శాసనము ఎలాగ ఉండినా సరే తన ప్రార్థన మాత్రం మానలేదు. ఎందుకంటే ఆ శాసనం అదే, ఎవరికి మొక్కకూడదు, ఎవరికి ప్రార్థన చేయకూడదు, కేవలం రాజుకు మాత్రమే ప్రార్థన చేయాలి, విన్నవించుకోవాలని శాసనాన్ని ఈ యొక్క దానియేలుకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు శాసనాన్ని రాజు ద్వారా తయారు చేస్తూ వచ్చారు. అయినా శాసనానికి భయపడలేదు, దేవునికి భయపడినాడు దానియేలు. రాజు చేయించినటువంటి శాసనానికి భయపడలేదు, కానీ దేవునికి భయపడ్డాడు. దేవుని యొక్క భయం వల్లే ముమ్మార్లు అతడు యెరూషలేము వైపు తన కిటికీలను గోడ మరి ఆ కిటికీలను తీసి యెరూషలేము వైపు చూసి ప్రార్థన చేస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు.
కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని భయం కలిగినటువంటి వ్యక్తి దానియేలు. తద్వారా ఏమైపోతూ వచ్చాడు? ఎవరైతే ఎవరైతే సింహం బోళ్ళు వేసేటట్లుగా చేశారో దానియేలుని, వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పిల్లలతో సహా మరలా ఆ సింహాలకే భోజనాలుగా వేస్తూ వచ్చారు. దేవుడు లేని చోట ఉన్నట్లుగా చేయగలిగిన వాడు, ఉన్న చోట లేనట్లుగా చేయగలిగినటువంటి వాడు, ఆయన శూన్యంలో భూమిని నిలబెట్టినటువంటి మహానీయుడు ఆయన. ఇలాంటి ఆ ప్రభువు మన కొరకై కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఆ దేవుని యొక్క చిత్తానికి మరి లోబడినటువంటి వాడై ఆయన ఆ దేవుడే యేసుక్రీస్తు రూపాన భూమి మీదకు వచ్చి మనందరి నిమిత్తమై ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన కూడా భూమి మీద ఉన్నప్పుడు ఒక మాదిరిని చూపించినాడు. దేవునికి భయపడటం ఎలాగా, దేవునికి లోబడి జీవించటం ఎలాగా అనేది యేసు ప్రభు ఆ మాదిరిని మనకు చూపించినాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము కూడా దేవునికి భయపడేటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఆ యేసు ప్రభు దేవునికి భయపడిన వ్యక్తి, ఆయన మన కొరకై ప్రాణం పెట్టాడు కలువరి శిలువలో. కాబట్టి మనము ఈ యొక్క విషయాలను గ్రహించాలి. అంతేకాకుండా దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ షడ్రక మేషాకు అబేద్నెగోలు, ఇక్కడ షడ్రక మేషాకు అబేద్నెగోలు ఏం చేస్తూ వచ్చారండి? ఓ నెబుకద్నెజర్ అని చెప్పాడు, నీవు రాజు భుజించే భోజనాలు తినమని చెప్తే, ఆ ప్రతిమకు నమస్కారం చేయమని చెప్తే వీళ్ళు ఏమాత్రం కూడా లొంగలేదు. తీసుకెళ్ళి ఎక్కడ వేశారు? అగ్నిగుండంలో వేశారు. అగ్నిగుండంలో ముగ్గురు కాస్త నలుగురుగా కనిపిస్తూ వచ్చారు రాజుకి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ సందర్భంలో ఏమంటారంటే, ఓ రాజా, ఈ మండుచున్న అగ్నిగుండం నుండి మా దేవుడు తప్పించగలిగినటువంటి సమర్థుడే. ఒకవేళ ఆయన తప్పించకపోయినా మేమేం చెయ్యం, ఈ యొక్క ప్రతిమకు నమస్కారం చెయ్యము. దేవునికి భయపడేటువంటి వాడి యొక్క జీవితం ఆ విధంగా ఉంటుంది. లోకంలో డెబ్బై ఎనభై సంవత్సరాలేనండి మనిషి యొక్క జీవితం. ఆ తర్వాత ముగించాల్సిందే. నువ్వు ఏమి తిన్నావో, ఏమి ధరించినావో, ఏ రంగు వస్త్రాలను నువ్వు ధరించినావో అన్నీ దేవునికి అవసరం లేదు. తన కొరకు భక్తిగా నీవు ఉన్నావా లేదా, పరిశుద్ధంగా ఉన్నావా లేదా, పాపం చేయకుండా నువ్వు ఉన్నావా లేదా, ఇవే దేవుడు పరిగణలోకి తీసుకునేది.